హలో అండి. మనం బాత్రూమ్ ఎంత కడిగినా కూడా ఉప్పు నీటి కర అలానే ఉండిపోతుందని ఒక 2 రోజులైతే కడగలేదు చూడండి ఎలా ఉందో. వీడియో కోసం అలానే పెట్టుకున్నాను. ఇప్పుడు బాత్రూమ్ క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తాం రండి. ఒక బౌల్‌లో అయితే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత అయితే బ్లీచింగ్ పౌడర్, ఇది అన్ని దుకాణంలోనూ ఉంటుంది. ఇది అన్ని షాప్‌లోనూ ఉంటుంది. ఒక 2 స్పూన్ బ్లీచింగ్ పౌడర్ అయితే తీసుకోండి. తర్వాత అయితే నిమ్ముప్పు కూడా అన్ని దుకాణంలోనూ ఉంటుంది. చూడండి, నిమ్ముప్పు ఉంటే వేసుకోండి. లేకపోతే లెమన్ అయితే ఒక 2, 3 లెమన్ కట్ చేసి వేసుకోండి. నిమ్ముప్పు, బ్లీచింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత చూడండి ఎలా పొంగి వస్తుందో. ఇప్పుడైతే సర్ఫ్, రిన్ సోప్ పౌడర్ అయితే ఒక 2 స్పూన్ అయితే తీసుకున్నాను. Soap powder, Rin soap powder అయితే తీసుకున్నాను చూడండి. ఇలా వేస్తే పొంగి ఎలా వస్తుందో చూడండి. ఒక 2 స్పూన్ తీసుకున్న తర్వాత ఒక స్టిక్ ఏదైనా తీసుకొని ఇలా అయితే బాగా కలపండి. చూడండి, ఇప్పుడైతే ఇలా బాగా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత ఎంత గార కట్టిన బాత్రూమ్ కూడా ఒక నిమిషంలో క్లీన్ అయిపోతుంది. కంపల్సరీ మాస్క్ కావాలి, చేతికైతే గ్లోవ్స్ కావాలి. లేకపోతే ఇలా కవర్ అయితే వేసుకోండి. చూడండి ఎలా ఉందో బాత్రూమ్ అయితే, ఉప్పు నీటి కర అయితే ఎక్కువగా అయిపోయిందని. ఇప్పుడైతే లిక్విడ్ అయితే ఇలా పోసుకోండి. ఇలా పోసుకుంటే ఒక 2 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది చూడండి. ఇలా అయితే పోసుకున్నాను. పోసుకున్న అయితే ఒక 5 నిమిషాలు అలానే పెట్టండి. చూడండి, ఇలా అయితే పోసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలానే పెట్టండి. పెట్టిన తర్వాత ఒక బ్రష్ అయితే తీసుకోండి. ఒక బ్రష్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. చూడండి, ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఎంత ఉప్పు నీటి కర ఉన్నా కూడా ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. అప్పటికప్పుడే క్లీన్ అయిపోతుంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇప్పుడైతే బ్రష్‌లో అయితే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత అయితే వాటర్‌లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయింది. ఫుల్ వీడియో కావాలైతే కింద అయితే లింక్ ఇచ్చింటాను చూడండి. ఇప్పుడైతే వాటర్‌లో అయితే కడుక్కున్నాను చూడండి. ఎంత బాగా అయితే కనిపిస్తా ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఫుల్ వీడియో అయితే కింద అయితే లింక్ ఇచ్చింటాను. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, వీడియోలో కలుస్తాను. Thank you for.